రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
మనం ఎదురు చూస్తున్నటువంటి మన ముద్దుల మామయ్య సమరసింహారెడ్డి నరసింహనాయుడు నిప్పురవ్వల పనపూతల పట్టుకు వచ్చేస్తున్నటువంటి నందమూరి బాలయ్యకి స్వాగతం పలుకుదామా? జై బాలయ్య, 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 జై బాలయ్య.
నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినావయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
మన పూతలపట్టు నియోజకవర్గం తరపున మన బాలయ్య గారికి స్వాగతం పలుకుదామా? జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
శుభం. ఆ తిప్పి పట్టుకునేదాకా టెన్షన్. అంతేగా. బెంచ్ వీలైతే తెప్పించండి. బాబు ఇక్కడేగా. అందరికీ నమస్కారం. ముందుగా బంగారు పాణ్యం, యాదమూరు, తవణంపల్లి, ఐరాల, మరి పూతలపట్టు తెలుగుదేశానికి ఆ పట్టు బీడని విక్రమార్కుడిలాగా పట్టు పట్టి ఓటు పోటు పొడిచే ఎంతో చైతన్యం గల పూతలపట్టు చుట్టూ పరిసరాల నుంచి, అన్ని మండలాల నుంచి ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేసిన ప్రజాస్వామ్యం ఒక రక్షణ కోసం బద్ద కంకణంలై ఇక్కడికి విచ్చేసిన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అందులో నేను ఒక అర్చకుడిని. ఎన్టీ రామారావు గారు ఏదైతే నినాదంతో ఆనాడు రా కదలి రా తెలుగుదేశం పిలుస్తుంది రా అని ఆనాడు అలా ఆయన బాటలోనే నడుస్తూ అటు సినీ రంగంలో అలాగే ఇటు రాజకీయ రంగంలో 2 సార్లు గెలిచాను. హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా. కేవలం నటుడుగానే కాకు, అంటే కళ్ళు మూసుకుంటే కనేది కళ, కళతో అభినించేది కళ, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ. అటువంటిది. అలాగే ఎక్కడికి వెళ్ళినా మహిళలు, ఆడపడుచులు వాళ్ళంతా కూడా మంగళారతులు ఇస్తూ నీరాజనాలు అర్పిస్తూ స్వాగతం పలుకుతూ ఆనాడు నాన్నగారు పార్టీ పెట్టిన రోజులు గుర్తొస్తున్నాయి. అలాగే యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి అయిన యువకులకు, నా అభిమానులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే తెలుగు జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఈ ఎన్నికల రణరంగం మొదలైంది. ఆ రణరంగం యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుందో ఇవాళ మీరు చూపిస్తున్న ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో రణ గుణధ్వని ఆల్రెడీ తాడేపూడి ప్యాలెస్లో అక్కడిక్కడ పసుపు దండు, ఇక్కడ ఒక కూటమి దండు కదిలింది. అక్కడ జగన్ గుండెల్లో దడ మొదలయ్యింది. ఇవాళ ఒకసారి గతాన్ని, ఎందుకంటే నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు, మరి కారణ జన్ముడు, యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికి నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా దైవం, నా గురువు, అలాగే పేదవాడికి పేదవాడి ఆఖరి తెలిసిన అన్న, అలాగే జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ, అలాగే ఆయనకు అండగా ఉన్న ఆడపడుచులకు ఆర్థిక సహాయం అందించిన అన్న అయిన నందమూరి తారక రామారావు గారిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులు ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు. ఎన్టీఆర్ అంటే ఎన్నంటే ఒక నటనాలయం, ఆయన ఇల్లు ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నరసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధ్రువ తారకుడు. ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఎన్టీఆర్ అంటే నటన నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నా ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నవ జాతికి దైవ సమానం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ స్వరూపం. అలాగే ఎన్టీఆర్ అంటే యువతరానికి ఒక ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం నందమూరి తారక రామారావు. మరి ఆనాడు ఒక నటుడిగా మరి ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణాలు పోసుకున్నాయి, జానపదాలు జావలీలు పాడాయి, అలాగే సాంఘికాలు సామాజిక వర్గమనాలు అయ్యాయి, అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, అలాగే కలాప తల్లి కన్నుల పండుగ చేసుకుంది, కళకళలాడింది, కళకళ నవ్వింది. మరి అటువంటి మొకటం లేని మహారాజు ఎవరైతే మీ అందరి చేత ఒక భగవంతుడిగా దేవుడిగా కొలవబడ్డాడో ఆయనే ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టి మరి ప్రతి బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడిని పౌరుషంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, అలాగే అహంకారానికి పదును పెట్టి సానబెట్టి బయటకు వచ్చి చెప్పగలిగే ధైర్యం ఇచ్చిన ఒక తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు. ప్రతి తెలుగు బిడ్డ కూడా బొడ్డు ఊడకముందే రాజకీయాలు అంటే ఏంటో తెలిసేలా చేసిన ఒక చైతన్యవంతుని చేసిన ఒక తెలుగు మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టి మరి ఎన్నో సాహసోపేతమైన పథకాలను రచించారు, మేము ప్రవేశపెట్టారు, అందరికీ ఉపయోగకరమైనవి, అలాగే సానుకూలమైనవి, ఆమోదయోగ్యమైనవి కూడా. మరి ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాకముందు వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికి కూడా ఎవరు అధికారంలో ఉన్నా వాటిని తూచా తప్పకుండా ప్రవేశపెట్టి అమలు చేయాల్సిందే, లేకపోతే వాళ్ళ పబ్బం నడవదు. అటువంటి పొలిటికల్ హీరోని కూడా అనిపించుకున్నారు నందమూరి తారక రామారావు.
అలాగే ఇక్కడ సారే జహాं से अच्छा హిందూ సీతా హమారా, హమ్ బుల్బులే ఇస్కే ఏ గుల్ సీతా హమారా. ఇక్కడ ప్రేమకు త్యాగానికి ప్రతీకలు నా ముస్లిం సోదర సోదరిమణులు, అలాగే వారికి ఉన్న ఈ యొక్క త్యాగనిరత, క్రమశిక్షణ మనందరికీ ఒక ఆదర్శప్రాయం. అలాగే తెలుగుదేశం ఎప్పుడు ముస్లింల పట్ల ఎప్పుడు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తూనే ఉన్నది. నాన్నగారు కూడా మరి కేవలం ఒక ఓట్లు బ్యాంక్ గానే కాకుండా వాళ్ళను చైతన్యపరచడానికి, వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకోవడం కోసం దేశంలోనే మొట్టమొదటిసారిగా నాయుడు మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. ఇంకా ఎన్నెన్నో హజ్ హౌస్ నిర్మించారు. హైదరాబాద్లో, కడపలో 25 కోట్లతో హజ్ హౌస్ నిర్మించారు. ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు ఆయన. సరే, ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ ఉన్న పరిస్థితి ఎలా ఉందో మన రాష్ట్రం. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మీకు అభివృద్ధి కావాలా లేకపోతే అరాచకం కావాలా? మీకు సంక్షేమం కావాలా లేకపోతే విధ్వంసం కావాలా? మీకు ఒక సమర్థవంతమైన పాలన కావాలా లేకపోతే ఒక రాక్షసుడి పాలన కావాలా? లేకపోతే మీకు ఒక స్వర్ణయుగం కావాలా లేక చీకటి యుగం, రాజయుగం కావాలా అని మీరు నిర్ణయించుకోవాలి. ఇవాళ ఆనాడు రామారావు గారు ఏ పరిస్థితుల్లో పార్టీ పెట్టాల్సి వచ్చిందో పెట్టారో, మరి ఈనాడు కూడా ఆనాడు బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన తరగతులు, తాడిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీస్ అయితేనేమి, ఈ యొక్క రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి మరి ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన నిజమైన సామాజిక న్యాయం చేసిన అభినవ అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో విప్లవాత్మకమైన పథకాలను ప్రవేశపెట్టారు. మీలో అందరికీ చాలా మందికి తెలుసు. చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న యువకులకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీలో చాలా మందికి ఇవాళ ఫస్ట్ ఓటు, మొదటి ఓటు వేసే హక్కు వచ్చింది. అంటే ఓటు అనగానే కొంచెం ఉబ్బి తబ్బిబ్బులు అవుతారు. వచ్చేసింది ఓటు. ఓటు అంటే ఈ ప్రజాస్వామ్యం ఈనాడు మనకిచ్చిన ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని ఉద్దేశాలను ప్రతిబింబ చేసే, మన ప్రజాస్వామ్యాన్ని సంరక్షించే మెరుగైన నాయకుల్ని, ప్రతినిధుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం సమసమాజ స్థాపన కోసం, అలాగే సమాజంలో ఉన్న ఈ వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం, అందరికీ అందించడం కోసం ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాధనము ఓటు. ఆ ఓటుని మీరు మీరు మరి వెలగట్టి కుదువ పెట్టి మీ యొక్క స్వార్థాలకు, మీ యొక్క స్వప్రయోజనాలకు వినియోగించుకున్నారో మీ ఓటుని మీరు అగౌరవపరిచినట్టు అవుతుంది. అలాగే మీ యొక్క స్వాతంత్రాన్ని ఏదైతే మీ యొక్క మన ప్రజాస్వామ్యాన్ని మీరే హత్య చేసినట్టుందని యువకులందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఆనాడు తెలుగుదేశం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇవాళ చూస్తున్నాం మనం, ఎస్సీలు ఉన్నారు, దళితులు. ఆనాడు ఈ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఎక్కువ ఎస్సీల యొక్క సంక్షేమం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మరి చేసి అలాగే కేవలం వాళ్ళ చిత్రం స్వరూపాలు చేసే సంఘటనలు ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. మనం చూస్తున్నాం, చూసాం. ఏదైతే కోవిడ్ సమయంలో ఈ యొక్క మాస్క్ అడిగితే విపత్కర పరిస్థితుల్లో డాక్టర్ సుధాకర్ గారిని ఎలా మానసిక క్షోభ పెట్టి ఆయన బలం మరణానికి కారణమైందో ఈ వైకాపా. అలాగే చర్చి రామకృష్ణ గారు ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఆయన కూడా మానసిక క్షోభ పెట్టింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే ఆయన ప్రభుత్వం యొక్క ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, అలాగే ఎంతో మంది పేద దళితుల్ని శిరోముండనం చేయడం జరిగింది. ఉండనే. అలాగే ఈ వైకాపా ఎమ్మెల్సీ అయిన అనంతబాబు దళితుడైన తన కార్ డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేయడం జరిగింది. అలాగే రాజధాని గురించి ఎవరైనా నాయకులు తవ్విస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇలా మరి ఇవాళ ఆనాడున్న ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య ఉందో దాని పేరే మార్చేశాడు. అసలు ఏమీ లేదు, ఒక్కడిని పంపాడా ఈ 5 సంవత్సరాల విదేశాలకి? అసలు ఈ ఎస్సీ సప్లాన్నే మొత్తం ఎత్తేశాడు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. మరి ఈ పేద ఎస్సీ ఎవరు విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ సబ్సిడీ లేని రుణాలు ఇచ్చి, మరి వాళ్ళకు ఇన్నోవా కార్లు ఇచ్చి, మరి ఆనాడు వాళ్ళకి ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, దారి చూపడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ దళిత యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో ఏపీఐఐసి ద్వారా వాళ్ళకి 1 కోటి రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగానే వెంటనే ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను మళ్ళీ అమలు చేస్తాము. అలాగే ఈ యొక్క ఏదైతే మైనారిటీస్ మన ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇస్తాము. అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ ఇస్తాము. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే వాడికి ఉచితమైన ట్రైనింగ్ ఇస్తాము. అలాగే ప్రతి ఎస్సీ కుటుంబం, పేద ఎస్సీ కుటుంబానికి ఒక 2 ఎకరాల కొనుగోలు భూమిని ఇస్తామని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను.
ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు ఇంతకుముందు చేపట్టాము. ఆనాడు రిజర్వేషన్ల విషయం అయితేనేమి, మహిళలకు మరి ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, లేకపోతే కిలో బియ్యం 2 రూపాయలు, ఈనాడు ఏదో ఆహార భద్రత అంటున్నాం. ఆనాడు నేను చెప్పా, పేర్లు మార్చి ఆయన ప్రవేశపెట్టిన పథకాన్ని కొనసాగించాల్సిందే, అమలు చేయాల్సిందే తప్ప లేకపోతే వాళ్ళకి అడ్రస్ ఉండదు. ఇవాళ ఆహార భద్రత అంటే ఏంటి? ఆనాడు ఎన్టీ రామారావు గారు దేశంలో మొట్టమొదటిసారిగా కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చారు. ఆడవాళ్ళకి ఆస్తులు సమానానికి ఇచ్చారు. అలాగే పింఛను మొదలుపెట్టింది ఆయనే. వృద్ధాప్య పింఛను 20 రూపాయలు, అప్పుడు 30 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు 50 రూపాయలకి ఒక యూనిట్ కరెంటు, అలాగే భూమి శిస్తు రద్దు చేశారు. అలాగే మహిళలకి మన ఉద్యోగాల్లో, రాజకీయాల్లో వాళ్ళకి 33% రిజర్వేషను, అలాగే బీసీలకి 9% రిజర్వేషన్, అలాగే బీసీలకి 20% రిజర్వేషన్ ఆనాడు ఉద్యోగాల్లో రాజకీయంగా ఆయన కల్పించడం జరిగింది. అలాగే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకి 14 నుంచి 15, అలాగే మహిళలకేమో 4, ఎస్టీలకేమో 4 నుంచి 6% ఆనాడు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఎన్టీ రామారావు గారు. అలాగే మండలాలు ఏర్పాటు చేశారు, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క గ్రామాల క్రాంతి పథకం అంటే సర్వోన్నత ముఖ అభివృద్ధి కోసం ఆనాడు ఆయన ఈ యొక్క గ్రామాల అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కలగజేయడం కోసం ఆయన ఒక విప్లవం తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క రైతుల కోసం వాళ్ళందరూ పండించింది ఒకే చోట వాళ్ళకి స్థిరీకరణ ఒక ఫండ్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉంది వాళ్ళు చూస్తున్నాం మనం. ఇక్కడ మనకు బాగా తెలిసింది పాడి మామిడి. మరి ఇక్కడ మామిడి పరిస్థితి చూస్తున్నాం ఇవాళ. ఇక్కడ ఇవాళ మామిడికాయ బంగినపల్లి కంటే తర్వాత అంత మేలు రకమైన రుచికరమైన మామిడిని ఇక్కడ పండిస్తారు రైతులు. మరి వాళ్ళు చూస్తున్నాం మనం, అది వారం రోజులు నిలువ ఉంటుంది, లేకపోతే అది మగ్గిపోతుంది. మరి దానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక వారం రోజుల్లో ప్రొక్యూర్మెంట్ రేట్ ఇచ్చి, అంటే ఉన్న రేటు కంటే కూడా దానికి అదనంగా 6 రూపాయలు ఇచ్చి దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసేది మిగిలిపోయిన పంటని. మరి వాళ్ళు చూస్తున్నాం, చేస్తాం చేస్తామన్నారు. ఈ 5 ఏళ్లలో ఒక్కడి దగ్గర నుంచి అయినా ఈ పంటను వాళ్ళు కొన్నారా అని అడుగుతున్నాను. మీకు గిట్టుబాటు ధర ఇచ్చారా అని అడుగుతున్నాను. ఒక ధర స్థిరీకరణ, ఒక ఆర్థిక ప్రణాళికను రూపొందించారా అని అడుగుతున్నాను. మరి ఆనాడు మరి ఎన్టీ రామారావు మండలాలు ఏర్పాటు చేశారు ప్రజల వద్దకే పరిపాలనని. అలాగే ఎన్నో గురుకుల పాఠశాలలు అయితేనేమి, జూనియర్ కాలేజీలు అయితేనేమి, కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఎన్నో క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి, వీళ్ళంతా కూర్చోండి మీరు అడ్డంగా ఆనాడు మరి యొక్క క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి మన పేద ధనికులకే లభ్యమయ్యే ఈ అత్యున్నతమైన విద్యను పేదవాళ్ళకు ముంగిటికి తీసుకొచ్చారు తారక నాన్నగారు తారక రామారావు గారు, మీ అన్నగారు. ఆ తర్వాత ఈ యొక్క ఏదైతే మండలాలకు ఏర్పాటు చేశారో ఆ మండల కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క మండల ఒక సిఫార్సులు కూడా ఆయన అమలు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ కమిషన్ ఆ రోజు అదేది మన సర్కారియా కమిషన్ ఆనాడు ఏర్పాటు చేసి మరి దాని ద్వారా వాళ్ళ యొక్క సిఫార్సులు కూడా అమలు చేసి మరి దేశంలోనే ఎన్డీఏ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన మొత్తం దేశ రైతుల గురించి ఆలోచించి రైతే దేశానికి వెన్నెముక అని ఆనాడు ఆయన మొత్తం దేశంలో ఉన్న రైతులందరూ కూడా విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 11,000 కోట్ల రూపాయలు మొత్తం రైతులకి మాఫ్ చేయడం జరిగింది, రుణాలు మాఫ్ చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఏదైతే నాన్నగారి యొక్క మానస పుత్రికలు హెచ్ఎన్ఎస్ఎస్ అందరినీ సుజల సమితి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, లేకపోతే తెలుగు గంగ అయితేనేమి. మరి ఆనాడు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆయన హయాంలో తెలుగు గంగ పూర్తి చేయడం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన రామారావు గారి మానస పుత్రిక అయిన తెలుగుదేశాన్ని అదే క్రమశిక్షణతో ముందుకు నడుపుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తలు ప్రపంచంలోనే ఏ పార్టీకి లేరు, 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 అందులో ఎటువంటి సంశయం లేదు. మరి పార్టీ కష్టకాలంలో కూడా పార్టీ జెండాలు మోస్తూ ఇక రేయి పగలు అనక ఎండ వాన అనకుండా మరి ప్రాణాలకు సైతం పణంగా అడ్డుపెట్టి మీరు పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఆనాడు ఎంతోమంది కార్యకర్తల నుంచే ఎంతోమంది నాయకులుగా తయారయ్యారు, సుశిక్షితులైన నాయకులుగా. ఆనాడు ఈ రాజకీయ శిబిరాన్ని నడిపి ఎంతో మంది అందులో, అలాగే ఈ యొక్క వరవడిని ఏదైతే రాజకీయాల్లో ఉందో ఆ వరవడిని మార్చి పూర్తిగా చదువుకున్న వాళ్ళని కూడా డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్లు అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి అందరూ కూడా చేయూతనిచ్చి ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఒక మోస్తరుగా నడుస్తున్న రాజకీయాన్ని పూర్తిగా దాని ముఖ చిత్రాన్ని మార్చేశారు నందమూరి తారక రామారావు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ముఖ్యంగా ముందుగా ఈ యొక్క చదువుకే ఆయన ప్రాధాన్యత ఇచ్చి ఆనాడు మరి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, 3 కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ, 5 కిలోమీటర్లకి ఒక హై స్కూలు, అలాగే ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజు, అలాగే డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు, అలాగే మహిళలకు రిజర్వేషన్ 33%కి పెంచారు ఆనాడు. అలాగే బీసీలకి 50% పెంచారు రాజకీయాల్లో, స్థానిక ఎన్నికల్లో. అలాగే మహిళలకి ఉద్యోగాల్లో, అలాగే చదువుల్లో కూడా 33% రిజర్వేషన్ పెంచడం, అలాగే మహిళలు కూడా బస్ కండక్టర్లుగా నియామకం చేయడం, మహిళా సాధికారత కోసం ఆనాడు ఈ యొక్క డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మన ప్రపంచ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క పొదుపు విప్లవాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే చదువుకున్న విద్యార్థుల కోసం మరి ఆయన అప్పుడు అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏదైతే ఈ యొక్క హైటెక్ నిర్మాణం అయితేనేమి, లేకపోతే ఈ సైబరాబాద్ నిర్మాణం అయితేనేమి, అలాగే ఒక IT రంగం అభివృద్ధి చేయటం ఏంటి, ఇలాంటివి ఎన్నో చేశారు. ఇలాంటివి చేసుకుని మరి ఆనాడు ఈ యొక్క గ్రామాల సర్వతోన్ముఖ అభివృద్ధి కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు, జన్మభూమి అని, లేకపోతే క్లీన్ అండ్ గ్రీన్ అని, నీరు మీరు అని, లేకపోతే ఈ వన సంరక్షణ అయితేనేమి, లేకపోతే ఈ చెరువుల్లో పూడక తీతలు అయితేనేమి, వన చెరువు కమిటీలు అయితేనేమి, ఇలా అవన్నీ ఏర్పాటు చేసి.